హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. గత కొన్ని రోజులుగా అయితే కనుక రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని ప్రాంతాల్లో అయితే క్లౌడ్ బరస్ట్ అయి కుండపోత వర్షాలు పడుతున్నాయి. ఇటు ఏపీ అటు తెలంగాణ సైతం రెండు తెలుగు రాష్ట్రాలని కూడా వర్షాలు అయితే ముంచెత్తుతున్నాయి. కొన్ని ప్రదేశాల్లో అయితే ఏడాది పాటు కురవాల్సిన వర్షం కొన్ని గంటల్లోనే పడుతూ ఉండడంతో రోడ్లు చెరువులను కూడా తలపిస్తున్నాయి. ఇక లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్ళు అవి కూడా మునిగిపోతున్నాయి. ఈ భారీ వర్షాలతో గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే వాతావరణ శాఖ మరొక అప్డేట్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం తాజా అప్డేట్ ప్రకారం చూసుకుంటే మరిన్ని వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఏపీలోని కొన్ని జిల్లాల్లో రానున్న కొద్ది గంటల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. ముఖ్యంగా చూస్తే కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లా, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాతో పాటు రాయలసీమలోని కొన్ని జిల్లాలు రాయలసీమలోని వర్షాలు అయితే కనుక పడతాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. కొన్ని చోట్ల పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశాలు ఉన్నాయని వెల్లడించింది. మరోవైపు కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో వాతావరణం అంతా కూడా మేఘావృతమై ఉంటుందని, ఈ ప్రభావంతో అక్కడక్కడ ఉరుములు పిడుగులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే తెలుపుతోంది. ముఖ్యంగా చూస్తే పిడుగులతో కూడినటువంటి వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రజలు ఎప్పటికప్పుడు అత్యంత అలర్ట్గా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో చెట్ల కింద నిలబడకూడదని హెచ్చరికలు చేస్తున్నారు. మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళకూడదని హితవు పలికారు. పశువుల కాపర్లు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ముఖ్యంగా రైతులు, శ్రామికులు సకాలంలో పొలం పనులు పూర్తి చేసుకుని వాతావరణం బాలేని పరిస్థితుల్లో ఉరుములు మెరుపులు వస్తున్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరు బయట ఉండకుండా దగ్గరలో ఉన్నటువంటి సురక్షిత ప్రాంతాలకు, అంటే ఏదైనా సురక్షితంగా ఉన్న ఇంటిలోకి వెళ్ళిపోవాలి తప్ప చెట్ల బయట కానీ శిథిలావస్థలో ఉన్న ఇళ్ల మధ్య కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉండవద్దని అధికారులు సూచిస్తున్నారు. మరోవైపు వాతావరణంలో వస్తున్న పెను మార్పులతో పిడుగుపాట్లు ఎక్కువగా పెరుగుతున్నాయని, పిడుగులు పడే అవకాశాలు ఎక్కువగా పెరుగుతున్నాయి ఏపీ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు వెల్లడించారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్టు. ఇందాక చెప్పుకున్నటువంటి జిల్లాలన్నింటిలో కూడా మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇన్ఫర్మేషన్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.